కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో శుక్రవారం రైతు వేదికలో మండల స్పెషల్ ఆఫీసర్ నాగార్జున ఆధ్వర్యంలో పచ్చదనం స్వచ్ఛదనంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మండల స్పెషల్ ఆఫీసర్ నాగార్జున మాట్లాడుతూ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులపై మండల ప్రజలకు వివిధ శాఖల అధికారుల సమన్వయంతో అవగాహన కల్పించాలని కోరారు. మండల పరిధిలోని ఇరవై నాలుగు గ్రామాలలో ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతను పాటించాలని కోరారు. ఎంపీడీఓ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ మహిళా సంఘాల మహిళలు చొరవ తీసుకుని తాజా మాజీ నాయకుల సమన్వయంతో గ్రామాన్ని ఆహ్లాదకరమైన వాతావరణంలో అభివృద్ధి చెందాలని కోరారు. ఈ కార్యక్రమంలో M P O Bashiruddin, A O Srinivas, A P O Sharada, A P M Sudhakar, మండల పరిధిలోని పంచాయతీ కార్యదర్శులు, సీసీలు, మహిళా సంఘాల సీఏలు పాల్గొన్నారు.
ఓకేనా? ఇవి ఆ రోజు చేస్తాం. అట్లే మన గ్రామ పంచాయతీలో ఈ మధ్య వర్షాలు బాగా పడ్డాయి. కొన్ని ఖాళీ ప్లేసెస్ ఉంటాయి, ప్రభుత్వ స్థలాలు ఉంటాయి, కొన్ని ఖాళీ ప్లేసెస్ ఉంటాయి. ఆడ వర్షం నీరంతా కూడా ఆగిపోయి ఉంటుంది, బయటికి పోవడానికి అవకాశం ఉండదు. అక్కడ కూడా మనం ఏం చేస్తామంటే మన టీం సభ్యులందరం వెళ్ళి ఆయిల్ బాల్స్ వేస్తాం. ఆయిల్ బాల్ ప్రిపరేషన్ అంతా కూడా సెక్రటరీ చేస్తారు. మీరు వెళ్తారు, ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసిన తర్వాత మీరు వెళ్ళి ఆడ చూసి ఈ ప్రోగ్రామ్ అంతా చేస్తారు. ఓకేనా? సెవెంత్ రోజు ఏం చేస్తామమ్మా? సైక్లోన్ క్లీనింగ్, తర్వాత ఎక్కడైతే గ్రామ పంచాయతీలో వాటర్ స్టోరేజ్ అవుతుందో అక్కడ ఆయిల్ బాల్స్ వేయాలి. ఎందుకు వేస్తాం ఆయిల్ బాల్స్? దోమ యొక్క లార్వా పెరగకుండా చనిపోతుంది, దానివల్ల ఆయిల్ బాల్స్ వేస్తాం. ఒక దోమ ఐదు వందల గుడ్లు పెడుతుంది. ఒక దోమ ఐదు వందల గుడ్లు పెడుతుంది. ఆ గుడ్డు నుంచి దోమ రావడానికి వారం టైం పడుతుంది. మనం ఎందుకు చేస్తాం వారానికి ఒకసారి అంటే, శుక్రవారం రోజు మనం ఆయిల్ బాల్ ఇస్తాము, అన్నీ చనిపోతాయా అంటే ఒక రెండు మిగిలచ్చు. మళ్ళీ శుక్రవారం మళ్ళీ చేస్తాం కదా. ఎందుకు చేస్తాము? ఆ, ఆ లార్వా బయటకు వచ్చి అది మళ్ళీ దోమలాగా మారాలంటే ఒక వారం టైం పడుతుంది. ఆ వారం లోపల మళ్ళీ ఆయిల్ బాల్ వేసాం అనుకోండి, మళ్ళీ చనిపోతుంది. సో అట్లా మనం ఆ దోమలను, ఆ, దాన్ని ఏమంటాము, కంట్రోల్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ చేస్తాం. ఓకేనమ్మా? సో ఏడో తారీఖు చేసే పని ఏంటి? ఆయిల్ బాల్స్ తయారు చేస్తాము. అది వాళ్ళు సెక్రటరీ వాళ్ళు తయారు చేస్తారు, అందులో వేసేస్తారు. ఎయిత్ రోజు ఎనిమిదో తారీఖు చేసే పని ఏంటంటే, ఇది, ఆ, ఈ, ఈ రోజు కేవలం హెల్త్కి సంబంధించినటువంటి ఇష్యూస్. అంటే మీకు కూడా అంటే ఆ రోజు హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేస్తాము గ్రామ పంచాయతీలో. ఏఎన్ఎం ద్వారా ప్రతి ఇంటికి కూడా ఫీవర్ సర్వే జరుగుతుందమ్మా, ఊర్లలో తిరుగుతున్నారా? ఓకే. ఎక్కడైతే ఎక్కువ ఫీవర్స్ వస్తున్నాయో అక్కడ ఒక హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేస్తారు డాక్టర్ గారు. ఆ విలేజ్ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడంతో పాటుగా సర్వే అనేది జరుగుతుంది ఆ రోజు ఖచ్చితంగా. ఆ రోజు గతంలో సర్వే జరిగినా ఆ ఎయిత్ రోజు మాత్రం ప్రతి ఇంటికి కూడా వచ్చి టెస్ట్ చేస్తారు.
మీకు ఫీవర్ ఉందా లేదా, ఒకవేళ ఫీవర్ ఎన్ని రోజుల నుంచి వస్తుంది, త్రీ డేస్ నుంచి వస్తుందా, వారంలో వస్తుందా, ఇవన్నీ చూసుకుంటాం. సో ఆ రోజు మనం నాలుగైదు వాడలు తిరుగుతాము. ఏఎన్ఎం గారు వస్తారు, ఆశా కార్యకర్తలు వస్తారు.
సీజనల్ డిసీజెస్ మీద అవగాహన చేయండి. ఎక్కడి వరకు కలెక్టర్ మేడం ఈరోజు మాకు చెప్పారు, మా నుంచి గ్రౌండ్ లెవెల్కి వచ్చాను. ఎందుకు అవగాహన కలిగించాలంటే డెంగ్యూ ఫీవర్ మీరు చూస్తుంటారు. ఈ డెంగ్యూ ఫీవర్ వస్తే మినిమం వన్ ల్యాక్ ఖర్చు అవుతుంది. ఒక వ్యక్తి అడిగాడు అనమాట, ప్రైవేట్ హాస్పిటల్స్కి గవర్నమెంట్ హాస్పిటల్కి డిఫరెన్స్ ఏంటంటే మనం రాకన్నా ముందు ప్రివెంట్ చేస్తాం అన్నమాట. ఎవరికైనా ఒక ఏరియాలో డెంగ్యూ ఫీవర్ వచ్చింది అనుకో, హండ్రెడ్ మీటర్ రేడియస్ వరకు ఖచ్చితంగా వేరే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అది రాకుండా మనం స్టాప్ చేస్తాం. దానివల్ల ఏంటంటే మనం ఒక వన్ ల్యాక్ కామన్ పీపుల్కి వన్ ల్యాక్ అంటే ఎంత కష్టమో మీకు తెలుసు అన్నమాట. సో దాన్ని అంటే ఈ ప్రోగ్రామ్ యొక్క సెన్సిటివిటీని మీరు అర్థం చేసుకుంటే మనకి ఎవరు చెప్పక్కర్లా, మనం చాలా డెడికేటెడ్గా చేస్తాం అన్నమాట. సో సీజనల్ డిసీజెస్ గురించి ఎప్పుడూ చేసేదే మేము అనేది, కానీ దాంట్లో ఇంటెన్సిటీ గుర్తు చేయండి మాట. సో మన వల్ల ఒక పది మందికి ఈ మండలంలోని డెంగ్యూ ఫీవర్ రాలేదు అంటే ఒక పది మందికి మనం ఒక టెన్ ల్యాక్స్ చేసేసినట్టు ఉంటుంది. వన్స్ వచ్చిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్స్లోని ఎక్కడ కూడా కనికరం ఉండదండి. అంబులెన్స్ స్పీడ్గానే వెళ్తుంది. అక్కడ థర్టీ థౌజండ్ మనం పే చేయకపోతే రిసెప్షన్లోని పేషెంట్ ట్రీట్మెంట్ అవ్వదు. ఈ స్పీడ్ అనేది ఎక్కడంటే రోడ్డు మీద వరకే ఉంటుంది. This is the real fact. అందువల్ల మీరు దీని గురించి అర్థం చేసుకోండి. ఎక్కువగా పబ్లిక్ వెళ్ళాలి. మీరు ఆల్రెడీ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు మీరు అందరూ చేస్తుంటారు, వాటర్ లాగింగ్ అవ్వకన్నా ఉండడానికన్నా అనేది చేస్తూ ఉంటారు. అలాగే క్లీన్ తెలంగాణ, ప్లాంటేషన్, వీటి వల్ల అవసరం ఏంటంటే మనం నేచర్ని రెస్పెక్ట్ చేయాలి. మీరు పేపర్లో చూస్తుంటారు, కేరళలోని నియర్లీ త్రీ హండ్రెడ్ మెంబర్స్ చనిపోయారు. ఎందుకంటే వెస్ట్రన్ ఘాట్స్ మొత్తం తవ్వేస్తున్నారు. అది మనం చేసుకున్నది, అంటే రెస్పెక్ట్ నేచర్. ఈ రెండే ఇయర్ ఫిఫ్త్ నుంచి నైన్త్ దాకా ఉన్నది రెండు పదాల మీదే ఉందన్నమాట, క్లీన్ తెలంగాణ, గ్రీన్ తెలంగాణ. దానివల్ల ఏంటంటే మనకి ఫండ్సే కాదు, గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రావట్లే, ఈ రావట్లేదు. శంకరపట్నం మండలం అనేది హెల్తీగా ఉంటే సగం ఎక్స్పెండిచర్ తగ్గుతుంది. ఏ పర్సన్కైనా హయ్యెస్ట్ ఎక్స్పెండిచర్ ఏంటంటే మ్యారేజ్, హెల్త్. మీరు అబ్జర్వ్ చేయండి లైఫ్లోని, మనం ఎవరైనా ఇంట్లో ఒక వ్యక్తికి మనం మ్యారేజ్ చేస్తే ఒక టెన్ టు ట్వంటీ ల్యాక్స్ అవుతుంది. అదేవిధంగా ఏదైనా మేజర్ హెల్త్ ఇష్యూస్ అయితే ఒక టెన్ వన్ ల్యాక్ మినిమం అవుతుంది. సో మనం యాజ్ ఏ ఎంప్లాయీస్గా మన మండలంలోని మన పబ్లిక్ని ఇది చాలా క్లియర్గా అవేర్నెస్ చెప్పాలి వాళ్ళకి. ఎందుకమ్మా ఇక్కడ ఇంత వాటర్ ఉంటుంది, డెంగ్యూ డెంగ్యూ వస్తే ఒక వన్ ల్యాక్ అవుతుందమ్మా అనేది మనం చెప్పాలి. అలా చెప్పినప్పుడు వాళ్ళకు ఉంటుంది. ఒక్కొక్కసారి పబ్లిక్ కూడా చూసారు, మనం వాటర్ అంతా పారబోస్తుంది, ఇంకా అక్కడ వాటర్ ఉందంటారు. మనం వాళ్ళకి హెల్ప్ చేయడానికి వచ్చాం, ఇంకో పని చెప్తారు, మనం చేద్దాం, బట్ వాళ్ళలో కూడా అవేర్నెస్ అనేది రావాలి. అది కూడా మీరు ఈ మండలంలో చేయండి, వేరే మండలంలో చేయండి, చాలా సీరియస్గా తీసుకోండి. శంకరపట్నంని టాప్ పెట్టకపోయినా లీస్ట్ అయితే పెట్టద్దు. మన పత్రికా మిత్రులతో కూడా జాగ్రత్తగా ఉండండి. అంటే వాళ్ళకి దొరకదు అంటే మనం అంత హార్డ్ వర్క్ చేయమన్నాను, దొరకద్దా అంటే హార్డ్ వర్క్ చేయండి.
మనం ఎప్పుడైతే స్వచ్ఛంగా క్లీన్ అండ్ గ్రీన్ ఉంచుకుంటే ఈ జ్వరాల నుంచి మనం తగ్గించుకోవచ్చు.
దాని గురించి మన ఎంపీడీఓ సార్ చాలా చక్కగా వివరించడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే మనం ఫస్ట్ రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం మనం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా ముఖ్యంగా మా ప్లాంటేషన్, మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పరంగా చూస్తే ప్లాంటేషన్ అంటే చెట్లు పెట్టడం. ఇప్పుడు చెట్లు అన్నీ ఇప్పుడు ప్రతి ఇంట్లో పెట్టేసారు, ప్రతి మన పొలం దగ్గర ఎక్కడ ప్లేస్ ఉందో అక్కడ పెట్టేసారు. కానీ ఇప్పుడు చె- చెట్లు పెట్టడం అంటే ప్లేస్ లేదు, దాదాపు అన్ని అంతటా చెట్లు పెట్టేసారు. మనకి ఇక్కడ ప్రోగ్రామ్ మా మనకు ఏపీ వారు లేరు, కానీ ఇక్కడ మాకు వాళ్ళు ఏమంటారు అంటే మనకు అంతటా అయిపోయింది, ఒక పొలాల మధ్య గట్ల మీద చెట్లు పెడితే మన టార్గెట్ ఉంటుందని మాకు రైతులను పేర్లు ఇవ్వమని చెప్తారు. గట్ల మీద అంటే ఏంటంటే ఈ కొబ్బరి మొక్కలు కానీ, ఇంతకుముందు మనం టేకు మొక్కలు పెట్టినా కానీ అది సక్సెస్ కాలే. ఎందుకంటే ఆ టేకు ఆకు ఎక్కువ కింద వలన పడడం వలన ఆ, మొ- మొత్తం మన వరి పొలాలు కాబట్టి ఆ, పొలాలు వరి చేను లేవకపోవడం వలన కిందికి ఆకుపడి డ్యామేజ్ అవుతుంది. కాబట్టి మరి దానికి బదులు ప్రత్యామ్నాయంగా ఏమొచ్చినాయంటే మనం కొబ్బరి చెట్లు పెట్టుకోవచ్చు. మీరు అనుకోవచ్చు కొబ్బరి చెట్లు కూడా పెద్దగా ఉంటాయి, ఆ, కానీ ఇప్పుడు లేట్ లేటెస్ట్ మనకు హైబ్రిడ్స్ వచ్చినాయి. అది మూడు మూడు నుంచి నాలుగు సంవత్సరాల లోపే క్రాప్కి రావడం జరుగుతుంది. మరియు ఒక మీకు తెలుసు, ఇప్పుడు ఒక కొబ్బరి బొండం ఆ, మన కరీంనగర్ వాటర్ తాగితే ఒకదానికి మినిమం ముప్పై నుంచి నలభై పైన ఉంటుంది. మరి మినిమం ఒక వంద నుంచి యాభై నుంచి వంద చెట్లు, వంద కాయలు కాసిన ఒక చెట్టుకు ఒక ఎకరంలో మనం యాభై నుంచి వంద చెట్లు పెట్టచ్చు. ఏది గట్ల పైన పెద్ద ఒడ్లు. కానీ మన దు- దురదృష్టం ఏంటంటే మన రైతు సోదరులు అందరికీ, మన పాత్ర మీద అందరికీ తెలుసు, ఒడ్లు ఏంటంటే రైతులు అటు రైతు ఇటు రైతు ఏం చేస్తారంటే చెప్తా ఉంటారు. అటు ఆ రైతు చె- ఒడ్డు చెప్తాడు, ఇటు ఈ సైడ్ నుంచి ఈ రైతు నడదామంటే మన నడుచు కూడా కష్టమవుతుంది. అటువంటి ఒడ్లు ఉన్నాయి. అవి కాకుండా కొంచెం మన మధ్యలో ఉన్న ఒడ్లు కొంచెం పెద్ద ఒడ్లు ఉంటాయి. పొలాల బావుల దగ్గర కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుంది, ఒక గుంట అట్లా రెండు గుంటలు, పెద్ద రైతులు ఉన్నారు. సార్ మనం మన డ్రాబ్యాక్ ఏంటంటే పెద్ద పెద్ద రైతులకు మనకు.